Hi hello welcome to our channel ఆహా ఎంత బాగుందో. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే గోరు చిక్కుడుకాయ వేపుడు అనమాట. దీంట్లో చిన్నుల్లిపాయ కారం వేసి చేస్తే చాలా బాగుంటుంది.
ఇక్కడ నుంచి చూసాను.
చారులోకి అలా నంచుకొని తినటానికి కానీ లేకపోతే మామూలు ఫ్రైగా అయినా తినచ్చు.
మనమేమో ఇంకా బయలుదేరాం.
అయితే దీంట్లో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అంటే కొంతమంది అయితే ఆ గోరు చిక్కుడు అనుకుంటారు, కానీ చాలా విటమిన్స్ ఖనిజాలు ఉంటాయి అన్నమాట. క్యాలరీస్ తక్కువ అండ్ వెయిట్ లూజ్ అవటానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇక్కడ అయితే నేను ఒక పావు కేజీ తీసుకున్నాను. చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. దీనిలో తొడిమెలు తీసేయాలన్నమాట. అటు ఇటు రెండు వైపులా రెండు వైపులా తొడిమెలు తీసేసి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అలా పీసెస్ ముక్కల్లాగా ముక్కలుగా విరుచుకోవాలి. చూడండి అక్కడ మొత్తము అలా ముక్కలుగా విరుచుకున్నాక మనం వాటిని కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్తో బాయిల్ చేయాలి. ఈ గోరు చిక్కుళ్ళు ఏంటంటే ప్రోటీన్ చాలా అధికంగా ఉంటాయి. ప్రోటీన్ ఫుడ్ అండ్ ఫైబర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. And calcium, fibre, phosphorus, magnesium అంటే అన్ని ఖనిజ లవణాలు ఉంటాయి. నేను కుక్కర్లో యూజ్ చేస్తున్నాను. అవన్నీ వేసి అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కొంచెం సాల్ట్ వేసి తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్, మరీ ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు, ఎందుకంటే కుక్కర్లోనే కాబట్టి సరిపోతుంది. మళ్ళీ ఆ వాటర్ అన్నీ వేస్ట్ అవ్వకుండా వేసుకొని ఒక టూ విజిల్స్ సరిపోతుంది అనమాట. దాన్ని అది వచ్చేలోపు ఇక్కడ కారం తీసుకొని ఒక టూ స్పూన్స్ కారము, ఒక చిన్న చిన్న స్పూన్తో ఒక స్పూన్ సాల్ట్ సరిపోయింది. ఆల్రెడీ మనము ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోవాలి. చిన్న రోల్లో వేసుకొని ఒక ఒక పది అయితే గార్లిక్ చిన్నులపాయ ఇవి రెబ్బలు వేసుకొని బాగా దంచుకోవాలన్నమాట. కచ్చా పచ్చాగా మొత్తం అంటే ఆ సాల్ట్ అదంతా మిక్స్ అయ్యేలాగా దంచుకోవాలి కారపొడి. ఇప్పుడు నేను తర్వాత ఉడకటానికి తాలింపు వేయటానికి ఉడికిన తర్వాత ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక రెండు పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి తాలింపుకి ఒకటి, తాలింపు దినుసులు, కరివేపాకు ఇలా తీసుకొని ఇవి రెండు విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే అది రెండు పీసెస్ బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి అనమాట. వాటర్ కూడా వేస్ట్ అవ్వవు, ఒక హాఫ్ గ్లాసే కాబట్టి సరిపోతాయి అనమాట. ఇంక ఇప్పుడు నేను ఒక అవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ దగ్గర పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని, ఫ్రై కాబట్టి మళ్ళా బాండి అడుగంటకుండా అలా ఉంటుందన్నమాట, బాగా వస్తుంది. తీసుకొని తాలింపు దినుసులు వేసి అవి బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసి అవి కూడా వేగనివ్వాలి దగ్గరుండి. తర్వాత ఉల్లిపాయ వేసుకొని వేగేంత వరకు చూడాలన్నమాట. తర్వాత ఈ గోరు చిక్కుడులో ఏంటంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఇవి రక్తపోటును అదుపులో ఉంచుతాయి. నెక్స్ట్ అవి మధుమేహం అంటే రక్తంలో చక్కెర స్థాయిని ఇది ఏం చేస్తుందంటే నియంత్రిస్తుంది అనమాట. అందుకని తరచూ వీక్లీ ట్వైస్ అయినా ఇది యూజ్ చేస్తే మంచిది. డైలీ మనము చేసుకునే కూరగాయల్లో వీటిలో ఏంటంటే ఐరన్ ఉంటుంది కాబట్టి రక్తహీనత నివారించడంలో ఇది చాలా మెయిన్గా యూజ్ అవుతుంది. చూడండి, అంతా వేయించి కలిసేటట్టు వేయించాను. వేయించిన తర్వాత ఇంకా మ్యాక్సిమం ఇంకా ఆయిల్లో మొత్తం వేగినాక మనము రెడీ చేసి పెట్టుకుని చిన్నుల్లిపాయ కారం వేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ సిమ్లో పెట్టండి. అంతే, వేడి వేడి గోరు చిక్కుడు ఫ్రై వెల్లుల్లి కారంతో రెడీ. చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ the channel ఆహా ఎంత బాగుందో. Share, like and comment. Thank you.